జూలై తొమ్మిది. మీ పరలోక ఆలయం. క్రైస్తవుడు రెండు ప్రపంచాల పౌరుడు, భూలోక ప్రపంచం మరియు పరలోక ప్రపంచం. అతడు కైసరుకు చెందినవి కైసరుకు, దేవునికి చెందినవి దేవునికి చెల్లించాలి. క్రైస్తవుడు రెండు ప్రపంచాల పౌరుడు కాబట్టి అతడు వెలిచూపును బట్టి నడిచే ప్రపంచంలో విశ్వాసంతో నడుచుకోవడం నేర్చుకోవాలి. ఓ ఆచరణాత్మక వ్యక్తి "చూస్తేనే నమ్ముతాను" అంటాడు. కానీ విశ్వసించే వ్యక్తి "నమ్మితే చూస్తాం" అని జవాబిస్తాడు. ఈ విశ్వాస నియమం మనకు పరలోక ఆలయానికి గల సంబంధానికి కూడా వర్తించాలి. మనం ఈ ఆలయాన్ని ఎప్పుడూ చూడలేదు. అయినప్పటికీ బైబిల్ దాని గురించి చెప్తుందని మనం నమ్ముతాం. దేవుడు ఈనాడు హస్తకృతములైన ఆలయాల్లో ఆరాధింపబడడు అన్న గ్రహింపు మనకుంది. భూమి మీద దేవుడు వసించే ప్రత్యేక స్థలమేదీ లేదు. మనం ఓ స్థానిక సంఘ భవనాన్ని దైవగృహం అని అనవచ్చు గాని దేవుడు అక్కడ నివసించడని మనకు తెలుసు. ఆ భవనం దేవునికి, దేవుని సేవకు ప్రతిష్ఠించబడింది, కానీ అది ఆయన నివాస స్థలం కాదు. హెబ్రీ పత్రికలోని తొమ్మిదవ అధ్యాయంలో పాత నిబంధన ఆలయం, ప్రత్యక్షపు గుడారం మరియు ప్రస్తుతం యేసుక్రీస్తు పరిచర్య చేస్తున్న నూతన నిబంధన పరలోక ఆలయం మధ్య వ్యత్యాస పోలిక విపులంగా ఉంది. ఈ వ్యత్యాస పోలిక నూతన నిబంధన ఆలయం మరింత ఘనమైనదని స్పష్టం చేస్తుంది. బైబిల్ ఇలా చెప్తుంది: నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. హెబ్రీ తొమ్మిది ఇరవై నాలుగు. ఇవి కూడా చదవండి. యెషయా యాభై ఏడు పదిహేను, అపోస్తుల కార్యాలు ఏడు నలభై ఆరు నుండి యాభై, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు, హెబ్రీ నాలుగు పదిహేను. చేయాల్సిన పని: మీ పరలోక ఆలయంలో ఆరాధిస్తూ కొన్ని నిమిషాలు గడపండి. మీ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు నేడు దేవుని సన్నిధిలో మీకోసం పరిచర్య చేస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.